Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తి మార్కెట్ యార్డ్లో కందుల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన గుమ్మనూరు ఈశ్వర్. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. గుత్తి పట్టణంలోని మార్కెట్ యార్డ్ నందు ఏపీ మార్క్ఫెడ్ మరియు నాపెడ్ వారి ఆధ్వర్యంలో మంగళవారం కందుల కొనుగోలు ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తనయుడు గుత్తి మరియు పామిడి ఇన్ఛార్జి యువనేత గుమ్మనూరు ఈశ్వర్, అగ్రికల్చర్ అధికారి ముస్తక్ అహ్మద్తో కలిసి కందుల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం గుత్తి పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులను ఆదుకునే ప్రభుత్వం ఉంది అంటే అది మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని తెలిపారు. ప్రభుత్వం నిర్ణయించిన గరిష్ట ధర ఒక క్వింటాలు ఎనిమిది వేల రూపాయలు ప్రకారం కొనుగోలు చేయడం జరుగుతుంది. కావున ఈ అవకాశాన్ని గుత్తి, పామిడి మండల పట్టణాల్లో ఉండే రైతులందరూ అవకాశాన్ని సద్వినియోగ చేసుకోవాల్సిందిగా తెలిపారు. అనంతరం కంది రైతులు మాట్లాడుతూ ఇదివరకు ఎప్పుడూ రైతులకు సరైన గిట్టుబాటు ధర అందేది కాదు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతులకు గిట్టుబాటు ధర కల్పించిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, గుంతకల్లు నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం రైతులందరూ రుణపడి ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తి పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్, గుత్తి వ్యవసాయ market yard chairman Jakkala Cheruvu Pratap, vice chairman Pamidi Manik Basha, మండల అధ్యక్షులు లక్ష్మీ రంగ యాదవ్, ఆసుపత్రి కమిటీ సభ్యుడు చికెన్ సీనా, జిల్లా ఉపాధ్యక్షుడు బద్రివలి, గిరిజన director Ramesh Naik, lawyer Somu, writer Ramakrishna, B C colony Ramakrishna, మాజీ కౌన్సిలర్ సుంకన్న, పిల్లలి సుధాకర్, మహిళా నాయకురాలు సునీత శ్రీదేవి, యువ నాయకులు పోతుల అరవింద్ యాదవ్, బండగేరి రవి, కాలవ భరత్ కుమార్, బాలకృష్ణ, వంశీ మరియు మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు, రైతులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు అనుబంధ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా ఇట్లా తిరగండి.
అన్నా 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 ఒక్క నిమిషం.
చాలు. ఉండబ్బా. నా ఇట్లా తిరగనా చిన్నన్న.
అన్న ఇక్కడ ఉన్నా అన్న ఒక్క నిమిషం సార్.
అయ్యో ఉండు బ్రో, చేతి ఉందా అట్లా దూరుకుంటే ఎండకి.
అదే మించుకొచ్చి.
ఆ.
ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం అదర్శిజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఋషిభ్యో నామ రూపాభ్యం యా దేవి సర్వమంగళతయో సంస్కరణం సర్వతో జయమంగళం. లాభ్యస్తం జయస్తం కువ్యస్తం పరమభవ ఆపదామ భర్తారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం ప్రియో ప్రియో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామరాణి రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పదే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రియం నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిర్నారాయణ పరః. మమ ఉపాత దుఃఖ ద్వారా పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభేభ్యాం శుభే శోభన ముహూర్తే ఆద్య బ్రహ్మణ ద్వితీయవరాకల్పే వైవస్వంత్రే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః నైరుతి ప్రదేశే కృష్ణా కావేరి మధ్యప్రదేశే ఏవంగలవిష్టాయాం శుభయోగే శుభకర్ణే శుభతిథౌ విశ్వవాసనాం సంవత్సరే పుష్యమాసే హేమంత్ ఋతో విత్తదీయ తిథి యజమానస్య నిర్మల గోత్రోభవస్య జయరామనాం దిశ రేణుకానామ్న్యः సహ కుటుంబానాం మమ క్షేమ స్థైర్య ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య. ఓం ఆగమార్థాంతు దేవానాం గమనార్థం దస్తం గురు ఘంటారావం తత్ర దేవలాంఛనం దశాంగం గుగ్గులోవేదం సుగంధం చ మనోహరం ఆగ్నేయం సర్వదేవానాం ధూపోయం కపిలా సమాయుక్తం ధూపమాగ్రాపయామి. వనస్పతౌ నానావిధగంధం ఆగ్నేయం సర్వదేవానాం ధూపోయం కపిలా సమాయుక్తం ధూపమాగ్రాపయామి. యా ఫలనేర్యా అఫలాయా పుష్పాయా పుష్పిణి బృహస్పతి ప్రసన్నాతోస్థానో ముంచ స్వాహ. యా ఫలనేర్యా యా ఫలనేర్యా యా ఫలనేర్యా పెట్టండి. యా ఫలనేర్యా అఫలాయా పుష్పాయా పుష్పిణి బృహస్పతి ప్రసన్నాతో సదా. యా ఫలనేర్యా అఫలాయా పుష్పాయా పుష్పిణి బృహస్పతి ప్రసన్నాతోస్థానో ముంచ స్వాహ.
లేదు లేదు.
విక్రమాత్ దాసనాసనే తస్మాత్ విరాటజాయత విరాటో ఆదిపురుషః సజాతో అస్య నిశ్చితః యత్పురుషనామేష ధాతుం యజ్ఞాయ ధాతుం యజ్ఞపతి దైవీ స్వస్తి దైవీ స్వస్తిరస్తః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంతు.
అట్లా రైతు
ఫస్ట్ రైతు రైతులు నీవే మళ్ళీ ముందుకు రండి. వచ్చేది ఎవరికి? రైతు రమ్మను రైతు.
ఉండు, ఆ పక్కకు రా, నువ్వు కూర్చో. ఉమ్. ఇట్లా తిప్పు.
ఇట్లా తిప్పిట్లా
దా, ఇట్లా ఇట్లా మాకల్లా తిప్పన్నా. ఆ, అది ఆ.
ఏం అది పడతా అది పడతా తూకాలు.
ఉమ్. అదే ఆ. తూగాలి అది కూడా కరెక్టా కాదా, కరెక్టా కాదా అని.
వద్దులే, పోతుందిలే.
ఆ, అట్లా నా ఇట్లా చూడండి. ఇక్కడ ఉన్నాంలే. అవును.
అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినాక ప్రతాపన్న గారితో మొదటి ప్రోగ్రాం నేను ఇక్కడ. ఏదైతే ఈరోజు గవర్నమెంట్ ఫిక్స్ చేసింది కదా ఎనిమిది వేలని, రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. బయట చాలా తక్కువ తీసుకుంటున్నారు, కానీ గవర్నమెంట్ ఒక ఫిక్స్డ్ ప్రైస్ చేసి ఎనిమిది వేలతో రైతులు కూడా వాళ్ళు పండించిన పంటకి ఒక గవర్నమెంట్ తీసుకున్న ఒక డిసిషన్ వాళ్ళకి చాలా సంతోషంగా సంతోషం ఇస్తుంది. ఇలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతు వాళ్ళు వేసిన పంట లాభం తీసుకురావాలని కోరుకుంటూ సెలవు.
ఇంకా నన్ను అట్లా తెలుపు ఇంకా.
ఈరోజు ఇక్కడికి వచ్చిన గుత్తి మండలం, పామిడి మండలం రైతులకు, నాయకులకు, కుటుంబ నాయకులకు, కార్యకర్తలకు, విలేకరులకు అందరికీ నా నమస్కారము. ఈరోజు నిజమైన ప్రభుత్వం అని, నిజాయితీ ప్రభుత్వం అని నిరూపించింది. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర అందిస్తున్న ప్రభుత్వం ఇదేనని నిరూపించింది. ఈరోజు కందులకు బయట ఐదు వేల నుండి ఏడు వేల రూపాయలు దళారుల పాలవుతున్న పంటను ప్రభుత్వం కొని ఎనిమిది వేల రూపాయలు గిట్టుబాటు ధర ఈరోజు నిర్ణయించి రైతులకు అందిస్తుంది. ఇందుకు గాను మన చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన నారా లోకేష్ గారికి అందరికీ రైతుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆధ్వర్యంలో ఇక్కడ ఆ, ప్రతాప్ ఆధ్వర్యంలో మార్కెట్ యార్డులో ఇప్పుడు కందులకి మంచి రేట్ ఇచ్చి, ఎప్పుడు మేము నేను ఒక రైతుగా ఎప్పుడు నష్టానికి అమ్ముకున్నానే. ఈరోజు బయట ఇక్కడికి వెయ్యి రూపాయల తేడాతో, అంటే దాదాపు ఎనిమిది ఎనిమిది వేలు కింటాముతో కొనిచ్చి రైతులకి లాభపడేలా చేస్తున్నందుకు ఆ, మన చంద్రబాబు గారికి మరియు మోడీ గారికి, మన జయరామన్నకి, ఆ, ఈశ్వరన్నకి, ప్రతాప్కి, వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్క రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.